హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. దీనికి సెల్ఫ్ పైపింగ్ వేశాను. అదేవిధంగా నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు కుడితే ఖచ్చితంగా మీరు ఈ 2025లో సక్సెస్ అవుతారండి. ఓకేనా? వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ని స్టిచ్ చేసుకుందామండి. సైడ్కి కొన్ని అతుకులు పడతాయి. నేను ఆల్రెడీ కటింగ్ వీడియో చెప్పాను. అతుకుల కోసం కూడా నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఇలా పెట్టేసుకుని నీట్గా ఒక కుట్టు వేసేసుకోండి ఇలా స్ట్రేట్గా. ఓకేనా? ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఖచ్చితంగా టాప్ స్టిచ్ వేయాలి, వేయకపోతే మాత్రం మీకు పీలుకుపోతుంది అనమాట, అంత స్ట్రాంగ్గా ఉండదు. ఖచ్చితంగా వేయండి. ఇది అయిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా అంతే, ఇలాగ ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత రెండోది కూడా అంతే సేమ్, రెండో పీస్ కూడా సైడ్కి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళండి. తర్వాత వచ్చేసి ఇలాగ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా స్ట్రేట్గా వెళ్ళిపోయి మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు మనకి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ని అడుగు భాగంలో సీదా మన వైపుకు ఉండాలి. దీనిపైన అతుకులు వేసాం కదా, ఆ అతుకులు అనేవి మనకు కనిపించాలన్నమాట. కనిపిస్తేనే మనం తిప్పినప్పుడు సీదా వస్తుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా కుట్టిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ అయితే వేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసేసుకుని మళ్ళీ కార్నర్కి, మరీ బయట కాదు, కార్నర్కి ఇంకొక స్టిచ్ వేయండి. ఇలా కార్నర్కి ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకోండి. ఇలా మొత్తం నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఇటువైపు కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయండి అక్కడ, ఎందుకంటే మనం ఆల్రెడీ హ్యాండ్ లూజ్ దగ్గర తిప్పేసాం కదా, ఫినిషింగ్ నీట్గా రావడానికి అనమాట. ఇలా క్లోజ్ చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. రెండో సైడ్ కూడా అంతేనండి. ఇలాగా ఎడ్జ్కి వచ్చేసరికి ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి, లేదంటే ప్లస్ గుర్తు అనేది రాదు. మిడిల్ ఒక చిన్న టక్ పెట్టేసుకోండి, మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇదిగో నాకైతే కరెక్ట్గానే ఉంది. సో రెండో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసేసుకున్నాను. ఓకేనా? మీరు కూడా నేను చెప్పినట్టు రెడీ చేసేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్, చాలామంది షేప్ బెల్ట్ దగ్గరే చాలా కన్ఫ్యూజ్ అయిపోతారండి. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టండి, పైన కొలతతో కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, ఆ పీస్ పెట్టుకుని ఆ పైన వేరే క్లాత్ పెట్టుకోవాలి. అంటే నేనైతే లైనింగ్ క్లాత్ ఉంది కాబట్టి నా దగ్గర ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్నాను, లేదంటే వేరే క్లాత్ అయినా మీరు వేసుకోవచ్చు అనమాట. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని కుట్టు వేసుకున్న తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్, ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేద్దాం. ఫస్ట్ ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట మెయిన్ డాట్. అప్పుడు చెస్ట్ లిఫ్టింగ్ అనేది చాలా బాగుంటుంది. మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న ఇలా డాట్, తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారని చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా పెట్టేసుకుని పైన కుట్టుకోవాలన్నమాట. అంటే అలాగే వస్తుంది. మనం కింద ఒకటి అంటే ఫ్రంట్ పార్ట్కి పైన ఒకటి, ఫ్రంట్ పార్ట్కి అడుగు భాగంలో ఒకటి షేప్ బెల్ట్ వస్తుంది. ఒక లేయర్ని వదిలేసుకుని నేను మిగతా లేయర్స్ తోటి స్టిచ్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ చేసుకుని ఈ ఒక్క లేయర్ని లోపలికి ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది చాలా చక్కగా రెడీ అయిపోతుందండి.
ఇదిగోండి, ఇలా చాలా చక్కగా రెడీ అయిపోతుంది అనమాట. అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది అనమాట. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ నేను చెప్పాను కదా, ఒకటి అడుగు భాగంలో వస్తుంది, ఒకటి పైకి వస్తుందని. చూడండి ఎలా వచ్చిందో. ఒకటి అడుగు భాగంలో వచ్చింది, ఒకటేమో పైన వచ్చిందనమాట. 2 లేయర్స్ని స్టిచ్ చేసి ఒక లేయర్ ఉంది కదా, ఇలా లోపలికి పెట్టేసి ఫోల్డ్ చేసాను. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి ఏమైనా ఉంటే, లేకపోతే లేదు. ఇప్పుడు వచ్చేసి 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. తీసుకుని నీట్గా ఇలాగా కట్ చేసాను. ఇది వచ్చేసి హుక్స్ పట్టి కాదండి, కాజా పట్టి కోసం, ఓకేనా. మా ఏరియాలో అంటే ఇప్పుడు నేను కుడుతున్న బ్లౌజ్ కూడా ఎడమ చేతి వైపుకి అయితే వచ్చిందనమాట కాజా పట్టి. అందుకు నేను ఎడమ చేతి పెట్టేసుకుని అడుగు భాగంలో original cloth lining cloth piece పెట్టుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను ఫినిషింగ్ నీట్గా రావడానికి. అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది అనమాట. డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు దీని మీద పెట్టేసుకుని చూసుకోండి. నాకు చూసారా కొంచెం ఎక్కువ వచ్చింది, అంటే డాట్ దగ్గర నేను తక్కువ పట్టుకున్నాను అనమాట. జస్ట్ ఒక 2 గీతలంతా కొంచెం ఎక్కువ స్టిచ్ చేస్తాను, ఇప్పుడు సరిపోతుంది. ఇప్పుడు ఉక్సు పట్టి కదా, 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి, పొడుగు ఎక్కువ తీసుకోవాలి. పైనుంచి కుట్టాలి, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలన్నమాట, అప్పుడే ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇక్కడ ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఇలా డబుల్ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. అంతేనండి. చూడండి, ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని చెక్ చేసుకోండి ఎంత కరెక్ట్గా వచ్చింది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటాయి కదా, నడుము దగ్గర ఈక్వల్గా పెట్టుకుని షోల్డర్కి తిన్నగా వేసుకుంటే మీకు వెనకాల ఎత్తినట్టు రాదనమాట, మంచిగా నిలబడుతుంది. ఆ తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, రెండోది కూడా సేమ్ ఇలాగా.
ఇప్పుడు సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని దీనిపైన బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని కొంచెం ఇలాగా మెయిన్ డాట్ నుంచి క్రాస్గా, అంటే బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ వేసాం కదా, కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే కిందకి దిగినట్టు ఉండదు, నడుము దగ్గర మంచి ఫినిషింగ్ వస్తుంది, మంచి లుక్ కూడా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోమని చెప్తా ఉంటాను కదా, ఇవి పొడుగు తక్కువ ఉంటే జాయింట్ వేశాను నడుం పట్టీకి. ఒకవైపు ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు అనమాట, బాగుంటుంది. ఇలా నీట్గా రెడీ చేసుకున్న తర్వాత దీని మీద ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఓకేనా? ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది ఇలాగా. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్లో సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్, అడుగు భాగంలో ఒక మార్కింగ్, ఇది కూడా ఫ్రంట్ పార్ట్లో ఒకటి, ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి వేసేసుకోవాలి. ఇది కాజాపట్టి కాజాపట్టి, ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. షోల్డర్స్ని జాయిన్ చేసుకునే ముందు మనం ఏం చేయాలంటే కొంచెం స్లోప్ ఇవ్వాలన్నమాట నెక్ దగ్గర, అంటే భుజాలు జారిపోకుండా ఉండటానికి. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసేసేయండి. ఇలాగ స్ట్రేట్గా కుట్టు వేసేసుకుని మళ్ళీ నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇవ్వండి. ఇలా నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేస్తే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట, భుజాలు జారకుండా, అదేవిధంగా భుజాల దగ్గర ఎత్తినట్టు రాకుండా ఉంటుంది. ఇలాగా కూడా అంతే, ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసుకుని నెక్ దగ్గర ఇలా స్లోప్ ఇవ్వండి. పాదమించు లేదంటే ఒక 2 గీతలంతా, మనం ఎంత అయితే పెట్టుకున్నామో 2 గీతలంతా పెట్టుకున్నాం నెక్ డీపు అంతే ఇవ్వాలి. ఓకేనా? ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నానండి. ఓకేనా? సెల్ఫ్ పైపింగ్ ఎలా వేస్తానంటే మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్ పీస్ ఉంది కదా, దీన్నే క్రాస్గా కట్ చేస్తాను. ఎందుకంటే ఇది వచ్చేసి రెడ్, గోల్డ్, మల్టీ కలర్ వచ్చిందనమాట. దీంతో మనం ఏ క్లాత్ తీసుకున్నా కూడా సెట్ అవ్వదు, ప్రతిదీ ఆడగానే కనిపిస్తుంది. ఆరెంజ్ షేడ్ వచ్చింది, రెడ్ షేడ్ వచ్చింది, గోల్డ్ షేడ్, 3 రకాల షేడ్లు వచ్చినాయి. దీంతో మనం ఏదైనా పైపింగ్ వేద్దామన్నా సరే బాగా ఆడ్గా అయిపోతుంది, హైలైట్ అయిపోతుంది అనమాట, బాగా డిఫరెంట్గా. అందుకని ఇదే క్లాత్తో పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ ఎందుకక్క హెమ్మింగ్ పట్టి ఇలా కుట్టేయచ్చు కదక్క అని అనుకోవచ్చు. ఎందుకంటే ఇలాగా పైపింగ్ వేయటం వల్ల భుజాలు అనేవి ఎప్పటికీ జారవండి. ఎన్నిసార్లు వేసుకున్న బ్లౌజ్ కూడా భుజాలు జారవన్నమాట. థ్రెడ్ ఉంటుంది కదా, పట్టినట్టు ఉంటుంది. సో అందుకనే మనం ఎప్పుడైనా సరే పైపింగ్ ఇలా సెల్ఫ్ పైపింగ్ వేయడానికే ట్రై చేయండి. ఓకేనా? అయిపోయిందండి. ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని 2 పీసులు జాయిన్ చేసుకోవాలి. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకోండి.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఒక సైడ్ ఫోల్డ్ చేసేయాలి. నార్మల్ పాదంతో నార్మల్ పైపింగే, ఇన్విజిబుల్ పైపింగ్ ఏం కాదు. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, వన్ సైడ్ మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇది ఎడమ చేతి వైపుకి ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇలాగా చిన్న ఫోల్డింగ్ చేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. చూడండి, ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి, చాలా బాగుంటుందండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకుని వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఎక్కడా కూడా థ్రెడ్ పైన కుట్టు పడకూడదండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకుంటే చాలు. థ్రెడ్ పక్కన కుట్టు పడకూడదు.
ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ ఓకేనా, ఐరన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. హ్యాండ్స్ షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండాలండి. షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉంటేనే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ కొంచెం చూసారా ఎక్కువ వచ్చింది, ఎక్కువ వస్తుంది ఎందుకంటే క్రాస్ కటింగ్ కదా. మనం క్రాస్గా పెట్టేటప్పుడు ఖర్చులు బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేస్తాం కదా, అప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ అవుతూ ఉంటాయి అనమాట. ఎక్కువే వస్తుంది, తక్కువ ఏం రాదు. ఇప్పుడు ఇలాగ కట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మిడిల్లో చిన్న టక్ పెట్టుకుంటామని. ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు మీదకి వచ్చి మన వైపు ఒక స్టిచ్ వేయండి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ పెట్టండి. ఓకేనా, మన వైపు ఒక స్టిచ్ వేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. రెండో సైడ్ కూడా అంతే, కరెక్ట్గా మిడిల్లో ఒక మార్కింగ్ అదే కుట్టుంది కదా షోల్డర్ కుట్టు, అక్కడ మనం టక్ పెట్టుకున్నాం కదా హ్యాండ్కి, రఫ్ ఇచ్చేసేయండి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ పెట్టేసుకోండి ఇలాగా. తర్వాత ఇంకొకటి, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలాగా అంతే అయిపోయింది. హ్యాండ్స్ జాయింట్ అనేది చాలా బాగా వచ్చేస్తుందండి ఫినిషింగ్ అనేది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి. సో మీరు ఏం చేస్తారంటే ఇలా పట్టేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా అంతా కూడా. హ్యాండ్ లూజు ఫస్ట్ వచ్చేసి రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఆర్మ్ లూజు తర్వాత, ఓకేనా. మనం కటింగ్లో మార్కింగ్ వేసుకున్నా కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఖర్చులు ఎంత పెట్టుకోవాలో అంతే కుట్టుకుంటామని గ్యారంటీ ఉండదు. ఒకసారి ఎక్కువ అవుతుంది, ఒకసారి తక్కువ అవుతుంది. ఇక్కడ సెట్ అయిపోతుంది అనమాట. నేను ఎంతైతే ఖర్చులు పెట్టుకున్నా అంతే కుట్టాను కాబట్టి కరెక్ట్గా నాకు ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయింది. మీరు ఫైనల్గా ఏం అనుకోవాలంటే పైనుంచి కింద వరకు స్ట్రేట్గా కుట్టొస్తే ఫిట్టింగ్ వచ్చేసినట్టండి. దీనికోసం మీరు ఎక్కువ దిగులు పడాల్సిన అవసరమే లేదు. ఇలాగ కలుపుకుంటూ వెళ్ళిపోతే ఇలా స్ట్రేట్గా రావాలన్నమాట కుట్టు అనేది. సో ఇది అసలైన మంచి ఫిట్టింగ్ అంటే ఇలా వస్తుంది అనమాట. సో దీనికోసం మీరు ఏం చేయాలంటే ఆర్మ్ లూజ్కి చెస్ట్ ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలి. ఏ సైజు వాళ్ళకి ఎంత షోల్డర్ ఇవ్వాలి, ఎంత చంకడవన్ ఇవ్వాలి అనేది, అదేవిధంగా చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలి అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా స్ట్రేట్గా. ఓకేనా, అయిపోయింది. ఇప్పుడు సైడ్కి కూడా ఇలాగా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎందుకు ఎక్కువ వచ్చిందంటే వీళ్ళకి అంతగా చెస్ట్ లేదనమాట, అందుకని కొంచెం క్లాత్ ఎక్కువ వచ్చింది. ప్రాబ్లం లేదండి, ఆ క్లాత్ పోవడం వల్ల మనకి ఏం లాస్ రాదు. కానీ ఆ క్లాత్ పెట్టుకోకపోతే చాలా ఇబ్బంది పడాలి ఫ్యూచర్లో. నేను ఇబ్బంది పడ్డాను కాబట్టి నేను క్లాత్ ఎక్కువ పెట్టుకుంటున్నాను. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే. ఫస్ట్ ఎలాగైతే మనం మార్జిన్ వేసుకున్నామో అదే విధంగా మీరు వన్ సైడ్ కుట్టేసుకున్నారు కాబట్టి మళ్ళీ మార్కింగ్ కొలతలు ఏం అవసరం లేదు, దీని ప్రకారం కుట్టేయచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే వీళ్ళకి రెండు హ్యాండ్లు సమానంగా ఉన్నాయి, ఆర్మ్ లూజ్ కానీ హ్యాండ్ లూజ్ కానీ. కొంతమందికి ఏంటంటే ఒక హ్యాండ్ లూజ్ ఉంటుంది, ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే మీరు దేని దానికి సపరేట్గా మార్కింగ్ వేసుకోవాలి. అయితే మీరు కొత్తగా వస్తే కస్టమర్ చెక్ చేసుకోవాలన్నమాట. ఒక హ్యాండ్ లూజ్ ఇంకొక హ్యాండ్ లూజ్ చెక్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది. రెండు సమానంగా ఉన్నాయంటే ప్రాబ్లం లేదు, లేదంటే దేని దానికి సపరేట్గా మార్కింగ్ వేసుకోండి. నాకైతే ఒకరే ఒక కస్టమర్ ఉన్నారు, అలాంటి వాళ్ళు ఇంకెవరు లేరు. వాళ్ళకి ఒక సైడ్ చెస్ట్ తక్కువ ఉంటుంది, ఒక సైడ్ ఆర్మ్ లూజ్ తక్కువ ఉంటుంది, ఒక సైడ్ హ్యాండ్ లూజ్ కూడా తక్కువ ఉంటుంది అనమాట. అలా ఉంటాయి, కానీ అందరూ అలా ఉండరు అన్నమాట. ఒక్కరో ఇద్దరో ఉంటారంతే 100 మందిలో. మొత్తానికి 3 స్టిచ్చెస్ వేసేసుకుని సైడ్ కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో ఈ మెథడ్లో కనుక బ్లౌజులు కట్ చేసి మెథడ్లో కనుక స్టిచ్ చేశారంటే 2015లో బ్లౌజులు కటింగ్లో మీరే సక్సెస్ అయిపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.